వాళ్ళనేమో సూరు సూరు.
ఏ కట్టేటట్టుంది.
అయ్యో లేచిన కాడికి వస్తుంది. ఇక నీ అసొంటోళ్ళనేమో అత్త అంట.
లేవకుండా ఎత్తనే చెప్పినట్టుంది.
ఇక నీ కడుపులో పుట్టి ఉంటారు చూడు, ఇక గిసొంటోళ్ళను మర్ర.
చాలా పండ్ల వరకు నీ మొండి దినాలుగా అనుకట్టేట్టు లావడుతున్నావు.
నీ పాంచం తుర్తి పడతా అని కంటే నాది ఒక్క కాలు తీసే వరకు రోజు నరబడుతుంది.
వాత ఉన్నా
నేను ఏం చేస్తానవ్వా?
ఈ వాత ఉన్నా అది రాదేటో ఊగి పాడవుతావు ఊరికైతుంది.
పాతం కాదు, నేను ఇప్పుడు 90 ఏళ్ళ పెద్ద మనిషిని.
నువ్వు ఎట్టగాలిపోతే ఏంది కానీ వస్తుందా?
నా గంట సప్పుడు వస్తలేదా? ములికే ఇరిపోయింది బిడ్డ, జర ఉంచేస్తావా?
అవు నీకేమర్థమైంది నాని పక్కన పక్కన అనబడితే
ఓ బిడ్డ, నువ్వేమో కట్ట తిరిగే పడితే నేను తిరిగే వరకు లేట్ కాబట్టి
మరి ఏంది అసలు నీకు ఏం కావాలి? నా ఇంటి ముందరికి వచ్చినావు ఏం కావాలని?
నీ పాంచను బుచ్చం పెట్టు అంటన్నా.
బిచ్చమా? నాన్నలో నాన్నలో
బుచ్చం పెట్టు అంటన్నా, పెడతావా నువ్వే?
అది ఏం చేస్తుందో తానం చేస్తున్నట్టుంది. నేనే తీసుకొత్తది. ఎవరు రాత ఎట్లున్నదో ఏ గిదలుగా అందరు నా ఇంటికి ధర్మసత్రం అయిపోయింది. సాతగాని బాడు కవులు ఇంటికాడ వాడి సావాలి, పింఛను వచ్చేటట్టు చూసుకోవాలి. మంది కొంపల మీద వాడు ఎడతారు.
బిడ్డ బాబా నీ బుచ్చం పడతా కానీ ఒక్క మాట, మీరు ఏంటి, మీరు ఏంటోళ్ళు?
పట్టు సాట కొమ్మ వరాలు ముత్యాలు పట్టు. మళ్ళీ ఏంటిది? అడక తినాలని కొడుకులో గింత నీళ్ళు కూడా ఉంటారు.
నేనేమన్నా అన్నానవ్వా?
అంటే అంటే ఏంటోళ్ళు అయితే తీసుకుంటావురా?
కాదు, నువ్వు ముద్దు ఉన్నావు బిడ్డ.
అవ్వ నీ మొండి తినాలి. నేను అనుకుంటూనే ఉన్నా, ముద్దుకున్నాను నేను, ముద్దుకున్నాను నేను.
ఓ బిడ్డ, ఒక్క మాటకు రెండు అర్థాలు పెడార్థం చేసుకోకు,
నీ కళ్ళకెట్ట 90 ఏళ్ళ ముసలోనివి ఒక్క పప్పు
పెడార్థం చేసుకోకు.
నాని కాబట్టి ముందర తీసుకురా పెడదాం మనకి.
గట్ల కాదు బిడ్డ,
మరి తాప కింద కిందికి పోతా
నీ గుణం సింగారం లేదు, మనిషి సింగారం ఉన్నది. గంతగా అవ్వ కొంచెం చెప్తాను, కొంచెం కొంగు పడితే మంచోళ్ళ మానం పోయిందట,
కొంచెం చెప్తాను అంటే నువ్వు ఏమంటావు? కట్టే అది కొంచెం దాని మరి పట్టపోతే ఏమైంది?
తెలుస్తుందా ముందుగాల?
తెలియదా? తాత ముందుగా తెలియదా? ముందుగా తెలుసా? తెలియదా? తెలియదు. నా అయ్యా నువ్వెన్న కళ్ళ బోర్ల పడుతున్నావు.
అయితే బిడ్డ కానీ ఒక్క మాట, ఇక అయితే ఒక్క మాట, నేనా 90 ఏళ్ళ పెద్ద మనిషి నూరు రమ్మంటుంది, కారు రమ్మంటుంది, కానీ మారువేషంలో ఉన్న మల్లయ్య అనే ఆ తల్లికి తెలియదు.
ఏంటి?
మరే నీకేమన్నా అయిందా?
అంటే కాకపోతే నన్ను చేసుకుంటావురా? అయిందా?
C C C C Shiva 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 భగవంతా తండ్రి,
అసలు నీ మాటలు ఏందిరా? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ముద్దు గుమ్మలు ఎక్కున్నావని ఓసారి, కట్టెలావట్టుడు ఓసారి, నీకు ఎంతమంది అని ఎంతమంది అయితే నీకు ఎందుకురా?
నీకేమన్నా అయిందా అంటే
ఏ పిస పిస చేయకు. నాకు ఎంత అయితే ఏంది, నాకు కాకుంటే ఏంది, నీకు ఏంది, నాతోటి నీకు వచ్చిన బాధ ఏంది?
ఇంత కొంచెం చెప్తానా అవ్వ?
భవతి భిక్షాంది అనుకుంటే జోలదాపినావు. బిచ్చం తీసుకొచ్చి పెడితే పట్టుకొని పీకాలి.
నీకు లగ్గం అయిందా అన్న? అయ్యో పిల్ల
నేను ఇంకా లగ్గం కానట్టే ఉన్నానా?
బాంచను.
తిప్పకు తిప్పకు.
అగో ఎట్లుంటది ఈ వయసుకు వచ్చినా లగ్గం అయిందా అంటే నా దానిలో ఎంత గ్లామర్ ఉన్నట్టు.
తిప్పుకుంటా తిప్పుకుంటా తీర్థం పోతుంది.
బిడ్డ రెండు కూడా పోతా అంటే ముసల్దాన్ లెక్కనే ఉన్నావు.
మళ్ళీ
అని ఒక్క మాట, నీకు ఇంటోళ్ళు ఎందరు బయట వాళ్ళు ఎందరు?
అసలు నీకేం కావాలరా? కిదలక నీ మొండి మొందారం తెంపుదు, నీ అక్క చెవులు ఇక నీ బొంద మీద కరకనా బోడ బయట పరక పాడుకావు. ఇంటి వాళ్ళు ఎందరు బయట వాళ్ళు ఎందరు అంటే ఏమన్నట్రా?
నీ బాంచను ఇంత కోపం ఉంటుంది గొల్లలకు.
నేను ఎంత కనబడుతున్నారా?
బిడ్డలు కొడుకులు.
ఆ ఇంటోళ్ళు అంటే నా కొడుకులు ఉన్నారు, అయ్యో నా అత్త మాధవ,
అత్త దేవుడి పాడుకోవాలి, వాడు ఏది వాడతా దానికి కొడతారా మీరు? అత్త అంటూ నిన్నరా మీరు?
వాడికి అత్త అంటానా, నిన్న అత్త అంటానా అవ్వా?
అత్త మాధవ సార్ అన్నవా లేదా? అసలు నీ ఉద్దేశం ఏందో నాకు మొత్తం చెప్పు, నాకు ఎట అర్థం అవుతలేదు.
ఇగో ఒక్క మాట, నేను మాత్రం పెళ్ళైన వాళ్ళ చేత పట్ట.
ఏంది
కొంతమంది ఏం చేస్తారు, పెళ్లి కాని వారి చేతనేమో పట్ట అంటారు, కానీ అది ఉల్టున్నదవ్వా. నేను పెళ్ళైన వారి చేత పట్టిందనుకో నాది తాప కోటి పడిపోతుందవ్వా.
ఏంటి పడిపోయేది?
మొన్న రేవులపల్లె కాడ పడితే ఈ కాలు పడిపోయింది, మొన్న మల్లంచెర్ర కాడ పడితే ఈ చేతి పడిపోయింది. ఇక తెలిసిన దశ గురువు ఏమన్నాడంటే, నువ్వు పెళ్లి కాని వాళ్ళ చేత బుచ్చమ్మాట అన్నాడు.
అది ఇంకా ఎవరి పట్టలే మరి పైలో ఉన్నది పురాతలు ఇవ్వకుండా కాగల.
ఇంకా ఎవ్వరితోటి పట్టలే, ఏ బిక్త వీకాయిగా అయిపోయింది, ఓడిసిపోయింది పో.
నడు నడు నడు
జర నీ ఇంట్లో ఎవరన్నా పెళ్లి కాని వాళ్ళు ఉంటే వాళ్ళ చేత పెట్టి నాకు.
వీని మొండి తల పండు వలగ వీనితోటి వచ్చిన లొల్లేంది నాకు.
మరి ఎందుకొరకు పెళ్లి కాని వారి చేత పట్టందంటే నా అక్క ఎల్లవ్వ ఏమన్నది, అగో కిందికెళ్ళి మీది దాకా వరచక్రాలు చూడు అన్నదా లేదా? మరి ఏదొక్కటి తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మేడలమ్మ ముందట నేను ఓడిపోనా? దాని బిడ్డ చేత పెట్టింది కావాలి. ఇగో ఉంటేనేమో పెట్టి లేకుంటే నాతో
అట్లా ఆగురా, ఇంటి ముందరికి వచ్చిన బిచ్చగాన్ని మరగొట్టద్దు అంటారు. అట్లా ఆగు తెలుసు.
పాపం తలుగుతుంది, గోస తలుగుతుంది, నీ మీద కుక్కలే తలుగుతాయి.
ఏయ్ నీ నోట్ల పొక్కల పోషమ్మ కూర్చుండే ఇట్లా పాడబడ్డది నీ ముఖం.
బాంచ లేదు చెక్కి తింపి పెట్టించి కట్టుకుంటా వడ్డలు ఇంటికి పోయి.
మీరు ముఖం వాస్తుకున్నా అదుల్లా.
మొన్న గుండాయిన సంది వాస్తుకు లేదు బాంచ. జర పెట్టిపి ఉంటే,
నువ్వు వీడియో తీస్తున్నావు కానీ వాని ముఖం పడనే పడదు, మంచిగా చూడు
జర ఉంటే పెట్టిపి
అన్న. సరే మంచిది బిడ్డ, అదే గడియలో నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డలో ఎక్కడా ఉండవమ్మా నా బిడ్డలో
బిడ్డ ఎక్కడా ఉన్నావమ్మా నా బిడ్డరా?
బిడ్డరావు కేతవ్వా కేతవ్వరా
బిడ్డరావు కేతవ్వా కేతవ్వరా.
నా బిడ్డ కేతవ్వా. అత్తగాలే ఉన్నాడు బిడ్డగాలే ఉన్నాడో జోగి సన్యాసి దేశ పరదేశములో ఉన్నాడో మన ఇంటి ముందరికి భవతి భిక్ష అందే ఏకుండా ద్వారా పిండు బిడ్డ. పుణ్యం చేసుకున్న వాళ్ళకు పూల రథం ఎదురుంగత్తదాట. ఇయ్యల్ల సాట కొమ్మ వరాలు ముత్యాలు పట్టుకొని పోయి.